తెలుగు సినీ ఇండస్ట్రీలో ఎవరికీ దక్కని రికార్డును సొంతం చేసుకున్నారు సూపర్ స్టార్ కృష్ణ. పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో ఏకంగా పద్దెనిమిది సినిమాలు రిలీజ్ చేసి ఎవరికీ అందనంత ఎత్తులో నిలిచారు. టాలీవుడ్లో ఇప్పటికీ ఆయనదే రికార్డు. ఇప్పటి తరం హీరోలతో పోల్చుకుంటే అప్పుడు హీరోలు ఎంతలా కష్టపడేవారో ఈ రికార్డులను చూస్తుంటే అర్థమవుతుంది. కృష్ణ కంటే ముందే ఎన్టీఆర్ గారు ఒకే ఏడాదిలో పదిహేడు సినిమాల్లో నటించారు. ఆ తర్వాత కృష్ణ గారు ఆ రికార్డుని బద్దలుగొట్టారు. ప్రస్తుతం తెలుగు హీరోలు ఏడాదికి ఒక్క సినిమా చేయడమే గగనంగా మారింది. సీనియర్ హీరోల నుండి యూత్ హీరోల వరకు ప్రస్తుతం అందరిది అదే బాట. ఏడాదికో రెండేళ్లకో ఒక సినిమాతో ప్రేక్షకుల్ని పలకరిస్తున్నారు. మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, ప్రభాస్ ఇలా ప్రస్తుత జనరేషన్లో అగ్ర హీరోలుగా కొనసాగుతున్న వారంతా చాలా నెమ్మదిగా సినిమాలు చేస్తున్నారు. వీళ్ళందరి కెరియర్ స్టార్ట్ అయ్యి ఇరవై సంవత్సరాలు దాటినా ఇప్పటికీ ఇరవై ముప్పై సినిమాల దగ్గరే ఉన్నారంటే వీరి కెరియర్ ఎంత స్లోగా ఉందో అర్థమవుతుంది. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు తన పాతికేళ్ల కెరియర్లో కేవలం ఇరవై తొమ్మిది సినిమాలు మాత్రమే చేశాడు. రాజమౌళితో చేస్తున్న మూవీ ఆయనకు ముప్పైది. అయితే మహేష్ బాబు తండ్రి సూపర్ స్టార్ కృష్ణ గారు మాత్రం ఇన్ని సినిమాలు కేవలం రెండేళ్లలోనే చేసేశారంట. ఇప్పటి తరానికి నమ్మశక్యంగా ఉండదు. ఆయన ఓ ఏడాదిలో ఏకంగా పద్దెనిమిది సినిమాలు రిలీజ్ చేసి ఆల్ టైమ్ రికార్డును సృష్టించారు. పంతొమ్మిది వందల నలభై మూడు మే ముప్పై ఒకటో తేదీన ఆంధ్రప్రదేశ్ బుర్రిపాలెం అనే గ్రామంలో కృష్ణ ఇరవై ఏళ్ల వయసులో నటనపై మక్కువతో చిత్రసీమలో అడుగుపెట్టారు. దాదాపు మూడు వందల యాభై పైగా చిత్రాల్లో నటించడమే కాకుండా దర్శకుడిగా, నిర్మాతగా అద్భుతమైన ప్రతిభ కనబరిచారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కృష్ణ నటించిన పద్దెనిమిది చిత్రాలు విడుదలయ్యాయి. రాజ్మహల్, మనగాడొస్తున్నాడు జాగ్రత్త, అంతా మన మంచికే, గూడుపుటాని, మా ఊరి మొనగాళ్ళు, మేనకోడలు, కోడలు పిల్ల, భలే మోసగాడు, పండంటి కాపురం, హంతకుడు దేవాంతకుడు, నిజం నిరూపిస్తా, ప్రజానాయకుడు, మరపురాని తల్లి, ఇల్లు ఇల్లాలు, కత్తుల రత్తయ్య, అబ్బాయి గారు అమ్మాయి గారు, ఇన్స్పెక్టర్ భార్య, మా ఇంటి వెలుగు సినిమాలు ఒకే ఏడాది వరుసపెట్టి విడుదల చేయడం విశేషం. ఇందులో ఎనభై శాతం సినిమాలు బ్లాక్ బస్టర్లు, సూపర్ హిట్లుగా నిలవడం మరో విశేషం. పండంటి కాపురం సినిమాకైతే ఏకంగా నేషనల్ అవార్డే వచ్చింది. కృష్ణ గారు అవిశ్రాంతిగా అన్ని సినిమాలు చేయగలిగారంటే ఆయన క్రమశిక్షణే కారణం. నెలల్లో చాలా రోజుల పాటు మూడు షిఫ్ట్లో పనిచేసేవారంట. ఓ సినిమా షూటింగ్కు ప్యాకప్ చెప్పగానే నేరుగా మరో సినిమా సెట్కు వెళ్లిపోయేవారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై మూడులోను కృష్ణ గారు నటించిన పదిహేను సినిమాలు, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులోను పద్నాలుగు సినిమాలు రిలీజ్ కావడం విశేషం. కృష్ణ గారి తర్వాత ఒకే ఏడాదిలో అత్యధిక సినిమాలు రిలీజ్ చేసిన రికార్డ్ ఎన్టీఆర్ గారిదే. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఎన్టీఆర్ నటించిన పదిహేడు సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఆ రికార్డు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కృష్ణ బ్రేక్ చేశారు. ఇన్నాళ్ళైనా ఆ రికార్డు ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ప్రస్తుతం మన హీరోలు వరుస చూస్తుంటే ఆ రికార్డు భవిష్యత్తులోనూ బ్రేక్ అవుతుందని నమ్మకం లేదు. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching Venkat Talks.